కూడా పోయిన వారం వచ్చినట్టు.
పోయిన వారం రాలే, అటు పోయిన వారం వచ్చింది.
కోడలు తక్కువ రారా?
లేవు సరుకు దుళ్ళ ఊర్ల మీద దుళ్ళు దొరకలేవు. రైతులకు ఏమంటే చెప్పేది, మనకెల్లా 2 పనుల మీద 4 పనుల మీద ఉంటాయి కదా కోడెలు. ఆ కోడల్ని తక్కువ అమ్ముకునాకండి. ఎందుకంటే ఒక్క దూడ అడగనిపోతే 70,000 60,000 పైన చెప్తున్నారు ఇంత దూడ
ఆడ.
మాకు దూళ్ళు దొరకలేవు. మీరు ధనాన్ని 1,00,000 రూపాయలకి 1,10,000కి అమ్ముకొని అగ్గకు అమ్ముకొని ఈడ వచ్చి రేట్లు ఈ సన్నవి తీసుకున్నారు అంటే ఆ రేట్లే ఇవి పడతాయి మళ్ళా.
ఓ
చాలా ఈ కారం ఉంది. దూళ్ళు కొనకపోతే ఒక్కో దూడ 70,000 60,000 పైన చెప్తున్నారు కాబట్టి మన కాడ ఏమన్నా మేపేటు ఉంటే ఈడ సంతలో చూసి అమ్ముకునే రేట్లు.
అక్కడ చెప్తున్నారు. అదే.
ధనాన్ని జాగిడిసినాక ఈ పిల్లలు చెప్తారు 1,00,000 రూపాయలు.
ఓ ఖచ్చితంగా.
సో రైతులకు ముఖ్యంగా ఇవి చూసుకొని ఈడ సంతలో చూసుకొని రేట్లు చూసుకొని అమ్ముకునాల. ఇప్పుడు మనం పోయి కొంటుంటే ఈడ అమ్మిన రేట్లకి మన దూళ్ళు 2 పళ్ళ దూళ్ళు బాగా గిడం కొట్టేటి అమ్మే దూళ్ళ రేట్లు ఇవి పడుతున్నాయి, పిల్లలు పడుతున్నాయి. కొంటే కొన్ని లేడు, సాగతో లేడు.
అవును, అది కరెక్ట్.
అందరికి పెండ ముట్టుకునాలా, రొచ్చు తీయాలా, గిచ్చు తీయాలంటే ఈ కారం అనిపిస్తుంది.
ఆ ఓపిక లేదు,
ఓపిక లేదు.
ఓపిక లేవు. ఇన్నాళ్ళకి పసులు మేపుతలేరు, అయిపోయింది. ఇంకా మనం ఈడ చేయి జార్చుకోవడం అంటే రైతులు ఈ సంతలోకి వచ్చి ఈ పిల్లలే పడతారు 1,00,000.
చెప్పు ఈ మంచిగా అన్ని చెప్పండి. ఇంకా
ఈ చూడు ఎలా యా జత కూడా 80,000 70,000 పైన ఉంటాయి. కానీ 50,000 60,000 చెప్పే జత ఉండవు. 50 కూడా లేవు. అందుకే సన్న పిల్లలు అవి 2 ఏళ్ళు సాగేటి 60,000 చెప్తారు. 2 ఏళ్ళు సాగాల, 2 ఏళ్ళ గిడం కూడా కొట్టవు, అవి 60,000 చెప్తున్నారు.
మరి ఏం చేయాలి? అవి గెడం కొట్టము, ఇవి కొట్టము, ఏం చేయాలి మరి? మళ్ళీ ఇంకా ఏం చేయాలి చెప్పు.
అట్లా అనమాట. ఏమన్నా ముంగారన గిడం కొట్టేటట్టు ఉండాలంటే 1,00,000 దాటాల్సిందే. ఇవే
ఇవి దాటి మళ్ళీ అవి గుద్ద కడగాల, నేర్పాల నేర్పాల వాటిని.
మళ్ళా గుద్ద కడగాల, తిండి పెట్టాలా, అవన్నీ చాలా వికారమైన రైతులని బాగా గమనించుకొని ఒకసారి సంతలు చూసుకొని అమ్ముకున్నాం.
అదే
చేయి జారుచుకున్నాక సన్న పిల్లలే వచ్చేవి.
రావు, ఖచ్చితంగా రావు.
అంతే.
అది అది నిజం. లేకనే ఈ 3 దులు పట్టుకొచ్చిన తక్కువ రేట్ల 40-40 వేలు ఇవి.
ఆడ ఎంత ఉన్నాయన్నా? ఆడ ఎంత ఉన్నాయి ధరలు? ఆడ ఎంత ఉన్నాయి మీరు తీసుకొచ్చే కాడ రేట్లు?
ఏడా ఈ కారంగా రేట్లు మన కాడంటే కొంచెం చెప్పనికి ఎంచుకుంచి ఆడతాం. ఎందుకంటే మనం ఇక్కడ మేపింటాం కాబట్టి, చూసింటాం కాబట్టి రైతుకి ఇక్కడ మనం 1,00,000 రూపాయలకి మంచి వస్తాయి. మనకి 1,00,000 1,20,000 పెడితే మంచి వస్తాయి, గిడం కొట్టేటి వస్తాయి.
అవునవును.
అవి చూసి ఇవి పోయి అడగనికి పోతే ఈ కారంగా 1,00,000 రూపాయలు చెప్పినాడు బేరాలు.
ఈ రెండు
1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు చెప్తే నేను ఎంత అడగాల, ఎంత లేవా నాయనలు.
ఎంత కానీ?
ఇంకొకటి ఈడ ఉన్నట్ల నిదానం ఉండదు సంతలో. నువ్వు కొంటే కొన్ని లేకుంటే 10 మంది, నువ్వు కొనకపోతే ఇంకోటి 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 ఇంకోడు, ప్రతి ఒక్కడు దూళ్ళు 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 అని ఆడిపోతాడు.
అవు ఆడ ఖచ్చితంగా.
50,000 దూళ్ళు కూడా 70,000 నిలబెడతాడు.
<laughs>
మన ఆయన డైరెక్ట్గా బాగా అంటారు, మీ రైతులు వచ్చి ఇక్కడికి వచ్చి ఇంత రేట్లు పెట్టిపోతున్నారు, మీకెటా గిట్టుబాటు కాదంటున్నారు బాగా మాకే ఆడ అంటున్నారు.
మీకే అవునాడ అంటారు ఇంకా వాళ్ళు.
మీ రైతులు తావకొచ్చి వీటికొచ్చి 70,000 నిలబెట్టి తీసుకుపోతున్నారే, మరి మీకెటా గిట్టుబాటు కాదంటున్నారు బాగా మమ్మల్ని ఆడ తక్కువ కడిగితే ఆడ.
ఆడ వాళ్ళు ఆడ ఇచ్చేటోళ్ళు.
అందుకోసానికి మన కాడ రైతుల కాడ ఉంటే చూసి అమ్ముకోండి. చేయి జారినాక సన్న పిల్లలే వచ్చేది. లేవు రేట్లు దూళ్ళు లేక ఈ 3 తెచ్చుకోండి. లేవు లేకుంటే ఈ సైజులా 3 ముళ్ళు ఉండేది తెస్తుంది.
మరి చూస్తున్నారు కదా. అవు ఇంతకుముందు చూస్తున్నారు కదా.
లేవు అసలు సైజు లేవు. అదొక్క జత తమ్ముడు పట్టుకొస్తున్నాడు, వాడు ఆడ పక్క కట్టేస్తున్నాడు. ఇంక అవే
మరి చూస్తున్నారు కదా కోడల పరిస్థితి అయితే ఎలా ఉందో సంతలో.
దానికి రాకుండా
మరి కోడలు అయితే దొరకట్లేదు. మేమైతే ఎక్కువ రేట్లు పెట్టి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే రైతులు అయితే చూసుకొని అమ్ముకోండి అని అయితే చెప్పడం జరుగుతుంది.
ఇటు దొరికితే రావు.
అతనైతే వ్యాపారస్తుడు. అలాగే అతని నంబర్ అయితే మీకు పెడతాను, చూడండి. అతను అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
ఇవైతే ఉంటాయి.
సో ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేడ ఒక జత పోయింది చూడు, 70,000 80,000 అవి 2 ఏళ్ళు కావాలా పడుతున్నాయి.
అవి
ఆడ నువ్వు కొనకపోతే ఇంకోటి కొంటాడు పోంటుండు బా డైరెక్ట్గా ఏడా కానీ ఏం రా వారం వారం 10 20 దుళ్ళు కొంటాం కదరా అంటే, ఏ నువ్వు కొనకపోతే రైతు కొంటున్నావు కదన్నా, మీ రైతులే ఇటుకు వచ్చి కొంటున్నారు కదా, మీకేం నొప్పి అంటున్నారు.
ఖచ్చితంగా అంటారు.
బాగా కొనాకు ఊకే బాగుంటున్నారు.
ఇప్పుడు ఈ ఎండాకాలం మొత్తం దొరకవు కదా.
ఏమైందంటే కరోనా 2 సార్లు కరోనా వచ్చాయి.
అవును,
ఆ కరోనా దెబ్బకి సాకడం మానేసిరు. లాస్ట్గా ఆ కరోనా బొబ్బలు వచ్చినప్పుడు కట్టుకోడు కూడా కొనలేడు, ఎవడు కొనలేరు.
అసలు కొనరులే.
ఆ దెబ్బకి రైతు ఏమన్నా 1-2 పెట్టుకునాలనుకున్నాడు, కాయసగా పెట్టుకునాలనుకున్నాడు, వాని కూడా ముఖం మెరిగింది. వాడు పెట్టుకుంటలేడు, రైతు పెట్టుకుంటలేడు. అసలు అనుకో మనకి ఇక్కడ పిల్లలు కొంచెం చదువుకున్న పిల్లలు ఈ పసుల కాడికి పోతారా, పసుల కాడికి పోరు. ప్రతి ఒక్కరు చదువు వినమన్నాడు.
4 4.
ఈ పసులు అంటే ఈ కారం అయిపోయింది, చాలా ఇదైంది అనమాట. మేపేతోళ్ళు తక్కువైంది, లేక పసులు లేక ఈ రేట్లు పసులు దానికి.